సంగారెడ్డి జిల్లా బర్దీపూర్ దత్తగిరి ఆశ్రమంలో శనీశ్వర జయంతి వేడుకల్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఆశ్రమం ఆవరణలోని శనీశ్వర ఆలయాన్ని దర్శించుకున్నారు. మంత్రి తైలాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వజ్ర కవచముల యంత్రయజ్ఞం పూర్ణాహుతిలో పాల్గొన్నారు. శనీశ్వర దర్శనంతో సమస్యలు దూరమై మానసిక ప్రశాంతత లభిస్తుందని మంత్రి అన్నారు. శనీశ్వర జయంతి వేడుకల్లో పాల్గొన్న మంత్రిని ఆశ్రమ పీఠాధిపతి అవధూత గిరి మహారాజ్, భావి పీఠాధిపతి సిద్ధేశ్వర మహారాజ్ ఘనంగా సత్కరించి ఆశీర్వచనాలు అందించారు. భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు శనేశ్వర జయంతి సందర్భంగా 1008 కిలో నువ్వుల నూనెతోటి 1008 కలశములతోటి ఘటాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఉదయం 5 గంటల నుంచి ప్రారంభమైంది. 5 గంటలకు స్వామీజీ గారికి అభిషేకం చేసేసి ఆ తర్వాత మన్ను హోమము, శని మంత్ర జపము మరియు నవగ్రహ జపము సహాయంతో సహాత ఇక్కడ శనేశ్వరుని యొక్క యజ్ఞం నిర్వహించడం పడింది. అదే రీతిగా ఇంతవరకు మనం ఇక్కడ చేస్తున్నటువంటి శనేశ్వరునికి ఏదైతే అభిషేకం ఉందో, ఘటాభిషేకం ఉందో, ఆ ఘటాభిషేక కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా రాజనరసింహ గారు మంత్రులు రావడం జరిగింది. అదే ఉదయం గాలి అనిల్ కుమార్ కూడా రావడం జరిగింది, ఆర్డీఓ రావడం జరిగింది, అదే డిఎస్పీ వాళ్ళు కూడాను ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఇంతవరకు అభిషేకము ముగించి ఇప్పుడే అభిషేకం నడుస్తుంది. మరియు అదే రీతిగా అన్నదాన కార్యక్రమం మరియు దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో శనేశ్వర విగ్రహ ప్రతిష్టాపన చేసి ఇంచుమించుగా ఒక 4 సంవత్సరాలు అవుతుంది. ప్రతిసారి కూడాను శని జయంతి, మరి శని త్రయోదశి, శని అమావాస అనేటటువంటి ఏవైతే ముఖ్యమైనటువంటి తిథుల కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమం అప్పుడు శనేశ్వరునికి అత్యద్భుతంగా అభిషేకం చేస్తున్నారు. భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి నువ్వుల నూనెతోటి చేసేటటువంటి అభిషేకం, ఆ నువ్వుల నూనెను తీసుకొని వచ్చి ఒక 1008 కిలోల నువ్వుల నూనెతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఇంతవరకు అయిపోయింది. మరియు ఆ 1008 నూనె అయిపోయింది. మళ్ళీ కూడా ఇప్పుడు తెప్పిస్తున్నాము. అది కంటిన్యూగా భక్తులు అభిషేకం చేయాలని 1008 అనుకున్నాము, వేల కొలదిగా కిలోల అభిషేకము చేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడాను దత్తగిరి మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి శ్రీ 108 వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజ్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము అత్యద్భుతంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తరించాలని తెలియజేస్తూ ఓం శాంతి శాంతి శాంతి.
మన ఆచారాలు, మన నమ్మకాలు, మన విశ్వాసాలు, మన సంప్రదాయాలు, మన పవిత్ర గ్రంథాలు ఏం చెప్తాయి అంటే గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మానవ జీవితం మీద ఉంటుంది. అందులో ప్రధానంగా క్రమశిక్షణ నేర్పించేది, క్రమశిక్షణ ఒక గాడిలో పడేసేది జీవితాన్ని శనీశ్వర భగవంతుడు. ఆ శనీశ్వరుని యొక్క జయంతి ఈరోజు. అప్పగారు ఎప్పుడు ఆహ్వానించారంటే ఈసారి కూడా నన్ను ఆహ్వానించారు. ఓ భక్తునిగా ఈరోజు వచ్చి తైలాభిషేకంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు హోమంలో పాల్గొన్నాను, తైలాభిషేకంలో పాల్గొన్నాను. అభిషేకానంతరం స్వామివారి అనుగ్రహం ఆశీస్సులు పొంది బయలుదేరుతున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!